నమస్తే, నేను మీ Pravalika. Welcome to Kiran T V. ప్రస్తుతం మనతో పాటు శ్రీ విద్య ఉపాసకులు, ప్రముఖ జ్యోతిష్య వాస్తు న్యూమరాలజీ స్పెషలిస్ట్ జయప్రద గారు ఉన్నారు. నమస్కారం అమ్మా.
నమస్తే అమ్మ, శ్రీమాత్రే నమః.
ఓకే అమ్మా, ఇప్పుడు పరిహారాలు అనేవి చాలామంది చాలా రకాలుగా చెప్తూ ఉంటారు. అయితే ఏదైనా సమస్య ఉన్నప్పుడు ఎన్నో పరిహారాలు పరిహారం చేస్తుంటారు. అయితే కొంతమంది ఏమంటారంటే, మేము ఎన్ని పరిహారాలు చేసినా మాకు ఎట్లాంటి యూజ్ లేదు, ఎట్లాంటి ఫలితం లేదు, మాకు ఎట్లాంటి మార్పు కనిపించట్లేదు, మేము చాలా పరిహారాలు పాటించాము అని అనేవాళ్ళు కూడా ఉంటారు. అయితే పరిహారాలు అనేవి ఇప్పుడు మన బాధలు కష్టాలు తొలగిపోవడానికే చేస్తుంటాం కదా, మరి పరిహారాలు ఎందుకు పనిచేయమంటారు? అందరికీ ఒకేలాగా ఎందుకు ఉండవు? కొంతమంది ఏమో బాగా పనిచేసింది అంటారు, కొంతమంది పని చేయట్లేదు అంటారు. అసలు అంటే ఎలా చేయాలి, ఏంటి, దేనికి వీటిని ఎలా చూడాలంటారు?
అంటే దీన్ని ఎలా చూడాలి అంటే, పని చేయట్లేదని ఎలా అనుకుంటున్నాము? పని చేయట్లేదు మనం ఎలా అనుకుంటున్నాము అసలు?
ఓకే.
అంటే ఎవరికైనా సరే ఏ పనైనా చేయాలంటే మనం పుట్టిన కాలం ఏంటిది? కలియుగం.
అవును.
ఈ కలియుగంలోని చేసేది ఏంటంటే ఈ కర్మలన్నీ ఎటువంటిదంటే అబద్ధానికి విలువ ఎక్కువ, నిజానికి విలువ చాలా తక్కువ. అసలు నమ్మరు కూడా. కానీ నిజం చెప్తే ఇవాళ రోజున ఎవ్వరూ నమ్మ నమ్మరు. అబద్ధం చెప్తే వంద మంది నమ్ముతారు.
తొందరగా నమ్మేస్తారు.
అబద్ధానికి వాల్యూ ఎక్కువ అనుకుంటారు. కానీ నిజానికి ఎప్పుడు కూడా ధర్మం నిలబడుతుంది. సో నిజాయితీగా ఉండడము, నిజాయితీగా చేయడం అనేది ధర్మం నిలబడుతుంది. అయితే అది మనకి కంటికి కనబడదు. కంటికి కనిపిస్తేనే అది జ- జరుగుతుంది అంటే కాదు. కంటికి కనిపించే కొన్ని విషయాలు ఉంటాయి. ఒక పరిహారం విన్నాము అంటేనే మనకి అవకాశం దేవుడు ఇచ్చాడని అర్థం.
ఓకే.
ఆ సొల్యూషన్ నుంచి మనం బయటపడడానికి ఈ పరిహారం నీ చెవిలో పడింది అని అంటే ఏంటంటే నీ సమస్యకు ఇదొక ఇదొక దారి. ఇప్పుడు నువ్వు మనం చేరాల్సిన గమ్యం చాలా దూరం ఉంది నాన్న అనుకోండి. పోనీ మనం తిరుమల దేవ వెంకటేశ్వర స్వామి దర్శనానికి వెళ్ళాలనుకున్నాం. సో మనం హైదరాబాద్ నుంచి వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళడానికి, తిరుమల వెళ్ళడానికి ఎన్ని కిలోమీటర్స్ దూరం ఉంది?
చాలా ఉంటుంది.
చాలా ఉంది. ఒక ఐదు వందలు ఆరు వందల కిలోమీటర్స్ మనం వేసుకున్నాం.
అవును. ఆరు.
ఎన్ని గంటలు ట్రావెల్ చేయాలి కార్లో వెళ్తే? బస్సులో అయితే ఎన్ని గంటలు ట్రావెల్ చేయాలి? ట్రైన్లో అయితే ఎన్ని గంటలు ట్రావెల్ చేయాలి? ఈ ట్రావెలింగ్ మూమెంట్ అనేది ఎలా తీసుకుంటాము? కొంతమంది ఫ్లైట్లో వెళ్ళిపోతారు గంటలో, నేను గంటలో వెళ్ళి దర్శనం చేసుకుని వస్తా అని.
అవును.
సో ఇదంతా మనం చేసుకుంటున్నామా, లేకపోతే ఆయన పర్మిషన్ ఇస్తే వెళ్తున్నామా?
<chuckles> అవును.
ప్రతి ఒక్కరు వెళ్ళిపోవచ్చు కదా. కానీ ఎందుకు వెళ్ళలేకపోతున్నాం? కొంతమంది మాత్రమే వెళ్తారు, కొంతమంది వెళ్ళరు. కొంతమంది ఎన్నో ఏళ్ళు వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళాలి వెళ్ళాలి అని ముక్కులు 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 కట్టి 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 మూట కడుతుంటారు. కొంతమంది ఇలా వెళ్ళి అలా చేసుకొచ్చేస్తుంటారు, వెళ్ళిపోయి వచ్చేస్తుంటారు.
అనుకోగానే వెళ్ళిపోతుంటారు. అవును.
సో ఈ దర్శనాలు ఎందుకు ఇంత ఈజీగా వీళ్ళకి అవుతున్నాయి, వీళ్ళకి ఎందుకు అవ్వట్లేదు అంటే రీజన్ ఇక్కడ దేవుడు పర్మిషన్ ఇచ్చినప్పుడు.
దేవుడు పిలిచినప్పుడు. <chuckles> ఓకే.
పర్మిషన్ వాళ్ళకి అంటే మనం రావడానికి పర్మిషన్ ఆయన ఇస్తే ఖచ్చితంగా వెళ్ళిపోతాం, ఎంత దూరమైనా వెళ్తాం.
ఓకే.
కుంభమేళాకి వెళ్ళగలిగా స్నానాలు చేయగలుగుతున్నాం అంటే ఆ పర్మిషన్ వచ్చిందని. కుంభమేళ ప్రతి సంవత్సరం వస్తుంది కదా, ఈ సంవత్సరమే వచ్చింది కొత్తగా. కానీ ఎంతమంది జనాలు వెళ్ళారు ఈసారి? సో ఎందుకు వెళ్ళారు? అది ఇక్కడ ఏంటంటే పర్మిషన్. మనం చేసే ప్రతి ఒక్క ఒక ప్రతి ఒక్క కార్యానికి ఇక్కడ పాస్ అవుతాం.
హ్మ్. ఆ దేవుడి ఆజ్ఞ రావాలి అక్కడి నుంచి. ఓకే.
అలాగే ఇప్పుడు ఎల్కేజీలో జాయిన్ అయిన పిల్లాడు టెన్త్ రాయడుగా, డైరెక్ట్గా వెళ్ళి ఎల్కేజీ చదివి యూకేజీకి రావాలి, యూకేజీ చదివి ఫస్ట్ క్లాస్కి రావాలి, అలా స్టెప్ బై స్టెప్.
హ్మ్. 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 First class. అవును. ఓకే.
అలాగే ఈ పరిహారాలు కూడా మన కంట పడ్డాయి అంటేనే మనకి ఫలిస్తుందని అర్థం.
హ్మ్. హ్మ్. ఓకే. అంటే దేవుడు మార్గాన్ని చూపిస్తున్నాడని అర్థం.
ఒక్కొక్క మార్గం అంతే. ఈ కీ తీస్తే దీనికి ఇంకొక దారం, ఇంకొక ద్వారం కనిపిస్తుంది, మళ్ళీ ఆ ద్వారానికి ఆ కీ ఓపెన్ చేయాలి.
హ్మ్. ఓకే. హ్మ్.
అంతేగాని చేయను అంటే చాలా కష్టమైపోద్ది.
అవును.
ఇప్పుడు పూర్వం ఒక ఆయన ఇద్దరు బ్రాహ్మణుల పిల్లలకి మాకు తొందరగా ప్రసన్నం, శివుడు ప్రసన్నమై మాకు మేము అడిగిన వరాలు ఇవ్వాలి శివుడు అంటే, సరేరా అబ్బాయి ఇస్తాడు పరమేశ్వరుడు, కానీ మీరు పరిహారం చేయాలిరా ఖచ్చితంగా అని.
హ్మ్. హ్మ్. హ్మ్.
చేస్తాం ఖచ్చితంగా, ఏం చెప్పినా చేసేస్తాం, కానీ మాకు శివుడు కనిపించాలి.
హ్మ్. ఓకే. హుహు.
కనిపిస్తాడు, ప్రత్యక్షం అవుతాడు. అయితే ఏం చేయాలంటే ఆ కింద కొల నుంచి నీళ్ళు తీసుకొచ్చి నూట ఎనిమిది బిందెలతో స్వామివారికి అభిషేకం చేయండి, ఖచ్చితంగా మీకు పరమేశ్వరుడు కనిపించి మీతో మాట్లాడతాడు, మీ కోరిక తీరుస్తాడు అనగానే ఇద్దరు యువకులు చక్కా చక్కా బిందెలు తీసుకొని టక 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 కిందకి వెళ్ళిపోయారు.
హ్మ్. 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 కనిపిస్తారు. ఓకే. హ్మ్. ఓకే.
కిందకెళ్ళి చక్కగా కులంలో నీళ్లు తీసుకొని ఫస్ట్ బింది ఓం నమ శివాయ అని అనే మంత్రం బాగా చదువుతూ గట్టిగా చదువుకుంటూ నేను తెచ్చి హరహర మహాదేవ అని చెప్పి చెంబుతో ఆయన బిందెతో ఆయన మీద నీళ్లు కుమ్మరించారు స్వామివారి మీద.
హ్మ్. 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 హ్మ్.
చూశాడు, కదల్లే స్వామి.
హ్మ్. హ్మ్.
మళ్ళీ వెళ్ళాడు.
హ్మ్.
అలా పదకొండు బిందెలు పోసాడు.
హ్మ్.
అదేంటి అసలు స్వామి రావాలంటే కదలాలి కదా, ఎందుకంటే వాళ్ళకి పిల్లల వయసు ఎంత, వాళ్ళది చిన్న వయసులు.
హ్మ్. చిన్న వయసు తెలీదు.
సో శివుడు రావాలంటే భూమి కదలాలి, ఆకాశం మెరవాలి, అలా ప్రత్యక్షం అవ్వాలేమో అని అనుకుంటున్నారు వాళ్ళు.
<chuckles> ఆ! ఓకే.
ఆకాశం వైపు చూస్తున్నారు, భూమి వైపు చూస్తున్నారు, శివుడి వైపు చూస్తున్నారు, ఎక్కడ కదలట్లేదు.
హ్మ్.
అలాగా తొంభై బిందెలు అయిపోయి నూట ఎనిమిది బిందెలు పోయాలి, నూట ఏడు బిందెలు అయ్యాయి, ఎక్కడ కదలలేదు.
హ్మ్. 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 హ్మ్.
ఒకడు బాగా కోపం వచ్చింది, బిందె కింద పడేశాడు.
హ్మ్. హ్మ్.
ఏ అంత అబద్ధం కావాలని మాకు ఆ సాధు అబద్ధం చెప్పి వెళ్ళిపోయాడు, మాకు నీళ్లు పోయడానికి కాదు ఏం చేయడానికి అని చెప్పి వదిలేసి వెళ్ళిపోయాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నూట ఎనిమిది బిందె వాడు ఇంకొక పిల్లాడు వాడిని చూసి అవునా అని చెప్పి సగం దూరం వచ్చిన వాడు ఆగిపోయాడు.
హ్మ్. ఆహా! ఓకే.
వాడు నూట ఎనిమిది బిందె పోసి పోసేవాడు శుభ్రంగా.
హ్మ్.
వీడు బిందె అయితే ఎప్పుడైతే పడేసి ఇదంతా అబద్ధం రా, అబద్ధం చెప్పి మనల్ని మోసం చేస్తా సాధు, ఇది నిజం కాదు, శివుడు అసలు ఎక్కడ కదలే చూడు, అసలు ఎంతవరకు కదలలేదు, ఇన్ని బిందెలు నీళ్ళు పోసాం అని చెప్పి వెళ్ళిపోయాడు.
హ్మ్. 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 హ్మ్.
ఈ పోసేవాడు సగం పోసేవాడు కూడా ఆగిపోయాడు.
ఓకే.
అక్కడ ఏమైంది? ఇక్కడ పూర్తి అవ్వలే కదా.
పని పూర్తవ్వల. అవును.
పూర్తిగా కంప్లీట్ చేస్తే పరమేశ్వరుడు ఖచ్చితంగా కనిపిస్తాడు.
హ్మ్.
ఎందుకంటే ఏదైతే మాట మనకి చెప్తారో, ఏ రూపంలో వస్తుందో ఆ సాధువు అనే వారు ఎవరు?
హ్మ్.
పరమేశ్వరుడే.
హ్మ్.
వీళ్ళ పరీక్ష, వీళ్ళకి ఎంతవరకు ఓర్పు ఉందో పరీక్షిద్దామని ఆయన అలా చెప్పాడు.
హ్మ్.
పోసుంటే ఆయన ప్రత్యక్షమయ్యేవాడు, మాట్లాడేవాడు. పోయలేదు కనుక ప్రత్యక్షం అవ్వలేదు.
హ్మ్.
ఆ తర్వాత సాధువు చెప్పు కింద అడిగితే నూట ఎనిమిది బిందు పోసేకొచ్చు నువ్వు అడిగితే అసలు నువ్వు అడిగే అవకాశం వచ్చేది కాదురా, నువ్వు పోయకుండా వచ్చావు కనుక నువ్వు నాతో మాట్లాడుతున్నావు అన్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అక్కడితో ఆగిపోయిందా?
అవును.
అలాంటివి పరిహారం ఏంటంటే మన చెవుని పడ్డాయి అంటే భక్తి శ్రద్ధలతో చక్కగా ఆ పని చేయడమే.
ఓకే. హ్మ్. హ్మ్. ఓకే.
చేస్తూ ఉంటే ఇంకొక దారి ఏర్పడుతుంది.
హ్మ్.
అంటే ఇవాళ ఈ సమస్య ఇప్పుడు తీరిపోతుందని లేదు నాన్న, ఎందుకంటే కలియుగం ఇది.
హ్మ్.
ఈ కలియుగంలో వచ్చే బాధలు కష్టాలు ఏంటంటే మనం చేస్తున్న పక్క వాళ్ళు వచ్చి చెడగొడతారు.
అవును.
ఏ ఇవన్నీ నమ్ముతావు, వేస్ట్, చేయకు అంటే అనగానే ఆగిపోతాం.
అవును. అవును. హ్మ్.
ఆగివా అక్కడితో ఆగిపోయింది.
హ్మ్. అక్కడితోనే మన భక్తి, మన కార్యం అన్నీ ఆగిపోతాయి.
కానీ మనకి వచ్చి అయిపోయింది కదా, మన చేతిలోకి పరిహారం వచ్చింది అంటే మనం ప్రార్థన, దేవుని ప్రార్థన చేసాం కదా, చేసాక పరిహారం వచ్చింది కదా, అది మంచో చెడో మూఢభక్తితో చేయాలి
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. ఓకే. అంటే పరిహారాన్ని మనకి తెలిసేలాగా చేస్తున్నాడు అనంటే సమస్యకి పరిహ పరిష్కారం చూపిస్తున్నట్టే.
ఖచ్చితంగా.
ఓకే.
పరిష్కారం అనేది అది ఒక పరిష్కారం కనుక వచ్చింది మన చెవిలో, అని కనిపించింది మనకి.
హ్మ్. హ్మ్.
అంతేగాని వాళ్ళ రోజున ఇది భగవంతుడు దిగి వచ్చి నేనే దేవుణ్ణి, ఇగో నీ నీ సమస్య నీ పరిష్కారం ఇదే చెప్తున్నాను, ఇది చేయి నువ్వు, నీకు ఇచ్చేస్తాను వరం అనడు.
హ్మ్. అవును.
ఒక్కొక్క కర్మని మనం తొలగించుకుంటూ వెళితే మనకుండే అదృష్ట యోగాన్ని తీసుకోగలుగుతాం.
హ్మ్. ఓకే.
ఒక్కొక్క కర్మ అంటే ఒక్కొక్క పరిహారం చేసుకుంటూ వెళ్ళాలి.
హ్మ్. హ్మ్.
అది.
అవును. ఓకే అమ్మ. అంటే పరిహారాలు చాలామంది చేస్తూ ఉంటారు. నాకేంటో ఫలితం రావట్లేదు అనేసి అనుకుంటూ వదిలే మధ్యలో వదిలేసి వెళ్ళిపోతూ ఉంటారు. సో, వాళ్ళ కోసం చాలా చక్కగా వివరించారు. ధన్యవాదాలమ్మా.
నమస్తే అమ్మ, శ్రీమాత్రే నమః.
ఓకే. ఓకే. చూసారు కదా! ఇప్పుడు అమ్మని డైరెక్ట్‌గా కలవాలి, ఏదైనా సమస్య ఉంది, ఆహ్, మాట్లాడాలి అనుకుంటే స్క్రీన్ పైన ఉన్న నంబర్స్‌కి కాంటాక్ట్ అవ్వండి. ఈ వీడియో ఎలా అనిపించింది అనేది కామెంట్ ద్వారా తెలియజేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.